హలో అండి, నమస్తే. Welcome to Lekha's Recipes. ఈరోజు మనం బూందీ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూద్దామండి. చాలా సాఫ్ట్గా, చాలా జ్యూసీగా, ఎవరైనా కూడా ఈజీగా చేసుకునేలాగా చాలా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడు నేను చూపిస్తాను. ఏమాత్రం కంగారు పడకుండా ఈ సంక్రాంతికి మీరు ఈ లడ్డూని ప్రిపేర్ చేసుకోండి. ఎంతో సాఫ్ట్గా, జ్యూసీగా, టేస్టీగా ఉండే ఈ లడ్డూ కోసం ఒక బౌల్ని తీసుకోవాలి. తీసుకొని అందులోకి జల్లించుకున్న శనగపిండిని రెండు కప్పులు వేసుకోవాలి. ఇప్పుడు అదే పిండిలో ఒక పించు వంట సోడాని వేసుకోవాలండి. చూసి వేసుకోవాలి. ముందు కొంచెం వేసుకున్న తర్వాత ఒకసారి విస్కర్తో పిండినంతా కూడా బాగా కలుపుకోవాలి. అలా పొడిపిండి అంతా కూడా ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత అందులో కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ కొన్ని వాటర్ వేసుకొని దోశపిండిలాగా ఎలాగైతే మనం కలుపుకుంటామో అలాగా కలుపుకోవాలి. మనం బుందికి పోసుకోవడానికి ఈజీగా ఉండేలాగా కలుపుకోవాలన్నమాట. మరీ చిక్కగా ఉండొద్దండి, మరీ పలుచగా ఉండొద్దు. ఎక్కువగా పలుచగా అయిపోతే బుంది అనేది పగుళ్ళు వచ్చేస్తుంది. బాగా టైట్గా అయిపోతే బుంది గుల్లగా అనేది రాకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు మీకు చూపించే విధంగా కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు పిండి కలుపుకునే ముందుగానే మనము కడాయిలో ఆయిల్ వేసుకొని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిందా లేదా అని ఒక డ్రాప్ అలాగా శనగపిండిని వేసుకోవాలి. వేసుకుంటే మనకి పిండి వేయగానే వెంటనే పైకి వచ్చిందంటే ఆయిల్ పర్ఫెక్ట్గా కాగినట్టండి. అలా కాగిన తర్వాత చూసారా బూందీ అనేది ఎలా రౌండ్గా వచ్చిందో, అలా వచ్చిన తర్వాత మీకు చూపించేలాంటి బూందీ గరిటెను తీసుకున్న తర్వాత పిండిని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు బూందీ గరిటెలో ఒక పప్పుచారు గంట ఉంటుంది కదండి మనకి గుంట గరిటె, దాంతో ఒక గరిటె తీసుకొని ఇప్పుడు మీకు చూపించేలాగా బూందీని వేసుకోవాలి. మరీ బాగా హైట్ మీద పెట్టేసి వేయొద్దండి, కొంచెం బూందీ తోకలు తోకలుగా వస్తుంది. కొంచెం దగ్గరగా పెట్టేసి ఫాస్ట్ ఫాస్ట్గా వేసుకున్న తర్వాత చూసారా ఇలా పర్ల్స్ లాగా వస్తుందన్నమాట రౌండ్గా. అలా వచ్చిన తర్వాత వెంటనే కలిపేసుకొని పైకి తీసిన తర్వాత ఒకసారి బూందీనంతా కూడా చెక్ చేసుకోవాలి. అంటే బూందీ అనేది పైన క్రిస్పీగా ఉండాలి, లోపల సాఫ్ట్గా ఉండాలి. అలా ఉంటే మనకి బూందీ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ బూందీని తీసేసి ఒక గిన్నెలో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు ఆయిల్ని హైలో పెట్టుకొని మళ్ళీ కొంచెం సేపు వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యేలోపు మనం ముందుగా వేసుకున్న బూందీ గరిటెని ఒకసారి లోపల సైడు బయట సైడ్ అంతా కూడా బాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత మళ్ళీ అదే విధంగా బూందీని మనం వేసుకోవాలి. మీకు చూపించే విధంగా ఇలా నెమ్మదిగా గరిటెని తిప్పుతూ ఉంటే బూందీ అనేది పర్ఫెక్ట్గా పడుతుంది. అలా వేసిన తర్వాత మళ్ళీ ఈ గరిటెని తీసేసి బూందీనంతా కూడా నిదానంగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయొద్దండి, అలాగని మరీ పూర్తిగా పిండి పిండిలాగా ఉన్నప్పుడు కూడా తీయొద్దు. ప్రతిసారి కూడా మనం బూందీ తీసినప్పుడల్లా కూడా పిండిని ఒకసారి చెక్ చేసుకోవాలి. పైన క్రిస్పీగా ఉండాలి, లోపల సాఫ్ట్గా ఉండాలి. అలాగా అయిన తర్వాత బూందీనంతా కూడా ఇలా లాస్ట్ వరకు కూడా ఏవి కూడా ఉండకుండా మొత్తంగా తీసేయాలి. తీసేసిన తర్వాత పిండినంతా కూడా అలాగే కంప్లీట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. చూసారా బూందీ అంతా ఎంత బాగా వచ్చిందో. మామూలుగా కొన్ని పెద్ద పెద్దగా వస్తాయండి, ఎందుకంటే మనం ఫాస్ట్ ఫాస్ట్గా వేసినప్పుడు ఒక్కొక్కసారి బూందీ మీద బూందీ పడి కొంచెం అక్కడక్కడ పెద్ద పెద్ద సైజులాగా వస్తాయి. అలా వచ్చిన వాటిని అన్నిటినీ కూడా తీసేసి ఒక జార్లో వేసుకోవాలి. ఇవి పల్సెస్ లాగా కొంచెం రవ్వ రవ్వలాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట, ఎందుకంటే మనకి లడ్డు కట్టడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు అలాగా అన్నీ వేసేసుకొని మిగిలిన బూందీని మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలి. పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల కాజుని చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకొని తీసి అదే బూందీలో ఇప్పుడు ఈ కాజుని వేసుకోవాలి. వేసుకొని మిగతాగా పోపు గిన్నెలో ఉన్న నెయ్యిలో కిస్మిస్లు వేసుకోవాలండి. మీకు ఎన్న ఎన్ని కావాలనుకుంటే అన్ని వేసుకోవచ్చు. నేను ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసాను. వేసేసి ఇప్పుడు వాటిని నిదానంగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేము ఆఫ్ చేసేయాలండి, ఎందుకంటే కొంచెం చల్లారినా మళ్ళీ మనం ఆన్ చేసుకోవచ్చు. కానీ ముందుగానే మనం నెయ్యి అంతా కూడా బాగా కాగిందనుకోండి కిస్మిస్ అనేటివి త్వరగా మాడిపోతాయి. అందుకని నేను ఆఫ్ చేసేసాను. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆన్ చేసి వాటిని ఫ్రై చేస్తున్నా. ఇప్పుడు వీటిని ఫ్రై అవ్వగానే తీసి అదే బూందీలో వీటిని కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత స్టవ్ మీద వేరొక కడాయిని పెట్టుకొని ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల పంచదారని వేసుకోవాలి. రెండు కప్పుల చక్కెర నోటి నిండుగా తీయగా ఉంటుందండి. ఒకవేళ కొంచెం తక్కువగా తినాలనుకుంటే ఒక పావు కప్పు తక్కువగా వేసుకున్నా సరిపోతుంది. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే కొంచెం స్వీట్ తక్కువగా తినేవాళ్ళు చూసి వేసుకుంటారు కాబట్టి. ఇప్పుడు ఇలా వేసేసుకొని చక్కెరనంతా కూడా బాగా కరిగించుకోవాలి. అలా కరిగించుకున్న చక్కెరలో హాఫ్ టీ స్పూన్ ఇలాచి పౌడర్ని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు పౌడర్ అంతా కూడా పాకంలో కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. కలుపుకొని మనం మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండాలండి. మరి బాగా ఎక్కువ తీగలాగా రావద్దు, కొంచెం లైట్గా. ఇప్పుడు ఇంకా రాలేదండి, కొంచెం అతుక్కున్నట్టుగా ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒక నిమిషం తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా చెక్ చేసుకుంటూ ఉండాలండి పాకం వచ్చిందా లేదా అని. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేద్దాం.
ఇలా ఒకసారి చూసుకుంటే చూసారా ఎలా తీగ కట్ అవుతుందో అలా కట్ అవ్వాలన్నమాట. ఒకసారి మనం ఇలా వేళ్ళ మధ్యలో పెట్టి చూస్తే పాకం అనేది కట్ అయిపోవాలి. అప్పుడు మనకి పాకం వచ్చినట్టుగా లెక్క. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసేసి మనం ముందుగా ఒక బౌల్లో వేసుకున్న బూందీలో ఈ పాకాన్ని వేసుకోవాలి. ఎందుకంటే అదే కడాయిలో వేసుకోవచ్చండి. కడాయి కొంచెం చిన్నగా ఉండిందని నేను వేరొక బూందీ వేసుకున్న బౌల్లో వేసేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం డ్రై ఫ్రూట్స్ అవన్నీ కలిపాం కదా, అందులోనే మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని కూడా వేసుకోవాలి. బూందీ పౌడర్ ఉంది కదండి, అది వేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా తయారు చేసుకున్న సిరప్ని ఈ బౌల్లో పోసేసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బూందీ అంతా కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం సిరప్ అనేది వేయగానే బూందీ అనేది కొంచెం లూజ్గా ఉంటుందండి. ఇప్పుడు దీన్ని అంతా బాగా కలుపుకున్న తర్వాత చాలా వేడిగా ఉంటుంది కాబట్టి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. పెట్టుకునే లోపల ఇప్పుడు ఈ బూందీ అంతా కూడా సిరప్ని మొత్తం పీల్చేసుకుంటుంది. మనం వేడివేడిగా కట్టాల్సిన అవసరం లేదండి లడ్డు. కొంచెంసేపు మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వేడిగా ఉన్న దాని మీదనే వన్ టీ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. వేసుకొని అంతా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక half an hour forty five minutes తర్వాత మూత తీసి చూస్తే మీకు ఈ విధంగా సిరప్ అంతా బూందీ పీల్చుకొని మంచిగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. అలా రెడీ అయిపోయిన బూందీని మనం ఎంత సైజు కావాలంటే అంత సైజు మీరు చూసే విధంగా తయారు చేసుకోవచ్చు. రెండు చేతులతో ప్రెస్ చేసుకుంటూ చేయాల్సిన అవసరం లేదండి. మనకి ఒక్క చెయ్యి అయినా చాలు. మనకు కావలసిన సైజులో మనం రెడీ చేసుకోవచ్చు. పెద్ద సైజు కావాలనుకుంటే రెండు చేతులతో చేసుకోవచ్చు. లేదు చిన్న చిన్నగా అంటే మనం ఒక్క చేతితో చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చూసారా లడ్డూలు ఎంత పర్ఫెక్ట్గా రెడీ అయిపోయాయో. మనకు కావలసిన సైజులో కావలసినట్టుగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఏదైనా మనం చేసుకునే వరకేనండి, చేసుకుంటే అవే పర్ఫెక్ట్గా రెడీ అయిపోతాయి. చూసారా ఎంతో జ్యూసీగా టేస్టీగా ఉండే లడ్డు రెడీ అయిపోయింది. ఈ సంక్రాంతికి మీరు ప్రిపేర్ చేస్తారా? నచ్చాయా లడ్డు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.